హలో అండి, welcome back to my channel. తణుకులోని మూడు విగ్రహాలు అయితే పెద్ద విగ్రహాలు నిలబెట్టారండి. సో ఈ వీడియోలో అయితే మీకు వాటన్నిటిని చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి లక్ష్మీ గణపతి అన్నమాట. ఈ విగ్రహం వచ్చేసరికి ట్వంటీ ఫీట్స్ ఉంది. ఇంకోండి దగ్గర నుంచి విగ్రహం అయితే చాలా బాగుందండి. అంటే మేము ఎవ్రీ ఇయర్ వినాయక చవితి అవగానే వెళ్తాము. ఇంకా ఈసారి అయితే వినాయక చవితి రోజు అస్సలు కుదరలేదు టైము, అందుకుని అలా సండే కదా అని చెప్పి సండే రోజు అయితే వచ్చామన్నమాట. ఈయన వచ్చేసరికి ట్వంటీ ఫీట్స్ వినాయకుడు అనమాట. చక్కగా శాంత రూపంలో కూర్చుని ఉన్నాడు. ఇదిగోండి అభయహస్తం ఏమో దీవిస్తున్నట్టు పెట్టారనమాట. అంటే హ్యాండ్ కదులుతూ ఉందన్నమాట. చూడడానికి చాలా పెద్దగా ఉన్నారనమాట. తణుకులో వచ్చేసరికి మూడు విగ్రహాలు పెద్దవి పెట్టారు. ఈదీదికి విగ్రహాలే ఉంటాయన్నమాట. కానీ తణుకు ఈ మూడు విగ్రహాలు మట్టుకి పెద్దవి. ఇంకోటి లడ్డు అనమాట చేతిలోని. ఇంకా కింద మనకి బెల్లము బూందీతో చేస్తారు కదా, ఆ విధంగా విగ్రహాన్ని చేసి అదొకటి పెట్టారు కింద. ఇంకోండి చెయ్యి హ్యాండ్ చూసారా మూవ్ అవుతుంది, దీవిస్తున్నట్టు అనమాట. ఇంకా తర్వాత అక్కడ నుంచి ఇంకొక విగ్రహం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా సెంటర్లోని వినాయకుడు గుడి ఉంటుంది కదా, నా బైక్ పూజ చేయించుకున్నాను ఆ గుడి దగ్గర అనమాట. సెంటర్లో వినాయకుడు చాలా పెద్ద ఫేమస్ అనమాట ఆ స్వామి. ఆ గుడి అంతా కూడా లైటింగ్, ఇంకా వినాయక చవితి కదా ఈ నెల అంతా కూడా లైటింగ్ పెడతారు. ఇంకా అక్కడ నుంచి వేరే స్వామి దగ్గరికి అనమాట, వేరే వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇగోండి ఫుల్ లైటింగ్ అనమాట. ఇంకా ఈ ఈ ఒక్క తొమ్మిది రోజులు కూడా మిలమిలా మెరిసిపోతూ ఉంటుంది తణుకంతా అని. ఇదిగోండి ఇది వచ్చేసరికి సజ్జాపురం, అంటే తణుకు ఏరియాలోనే సజ్జాపురం అనేది ఇంకొక ఏరియా అనమాట. ఇక్కడ వచ్చేసరికి దశ దశముఖాలతో వినాయకుడిని పెట్టారు. ఫస్ట్ ఫస్ట్ ఎంట్ర ఎంట్రన్స్ ఏమో శివాజీ మహారాజుని కూర్చోపెట్టారు. ఎంట్రన్స్ అంతా కూడా ఇంగోండి ఇలాగ స్వామివారి యొక్క జీవిత చరిత్రను అయితే ఇలాగ బొమ్మల రూపంలో వేశారనమాట. అంటే పార్వతీదేవి పసుపుతో వినాయకుడిని చేయడం, ప్రాణం పోయడం, తర్వాత కాపలా ఉంచడం, తర్వాత శివయ్య రావడం, శివయ్యకిని మన గణపతికి యుద్ధం జరగడం, తర్వాత శివయ్య గణపతికి తల తీసేయడం, ఈలోగానేమో పార్వతీదేవి ఒళ్ళో పెట్టుకుని ఏడవటం, మన శివయ్య ఏమో ఏనుగు తలకాయ తీసుకురావడం, ఆ బాలగణపతికి ఆ తలకాయ పెట్టి ప్రాణం పోయటం, ప్రేమగా మన పార్వతీదేవి ఆయన్ని దగ్గరికి తీసుకోవడం, ఇదంతా కూడా ఒక ఫ్లెక్సీ రూపంలో మొత్తం అంతా క్లియర్గా చెప్పారనమాట. చివరికి అదిగో హ్యాపీ ఫ్యామిలీ ఈ విధంగా పెట్టారు. ఇదిగోండి స్వామి అయితే ఈ విధంగా ఉన్నారనమాట. ఈయన వచ్చేసరికి ట్వంటీ వన్ ఫీట్ అనమాట వినాయకుడు. దశముఖాలన్నమాట. అంటే మనకి శివుడు, బ్రహ్మ, విష్ణు, ఆంజనేయ స్వామి ఈ విధంగా ముఖాలన్నమాట. ఆ ముఖాలను పెట్టి చేశారు. ఈయన వచ్చేసరికి ట్వంటీ వన్ ఫీట్స్.
ఈ వినాయకుడు అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఇది రెండో వినాయకుడు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక వినాయకుడి దగ్గరికి వెళ్ళాము. ఈయన వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫీట్స్ అనమాట, పదిహేను అడుగులు. మేము వెళ్ళేసరికి ఇక్కడ మొత్తం మీద ఏదో పూజ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయండి. ఈయన వచ్చేసరికి బాలగణపతి అనమాట. ఇక్కడికి వచ్చేసరికి పూజ అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. కానీ చేపట్లో అఖండ హారతి ఇస్తారంట, దానికి సంబంధించి పూజ జరుగుతుంది. ఈ స్వామి వచ్చేసరికి కొంచెం ఉగ్ర రూపంలో అనిపించారు నాకు. ఎందుకంటే ఇది మొత్తం మీద యుద్ధం చేసినట్టు ఫస్ట్ అలా చూడగానే చేతిలో బాణం ఉంటే నేను రామ అవతారానికి అనుకున్నాను, ఆ అవతారంలో పెట్టారేమో అనుకున్నాను. కానీ కింద ఎద్దుంది, నెక్స్ట్ వచ్చేసరికి పాములు ఇవన్నీ ఉన్నాయి. కొంచెం ఉగ్ర రూపంలో అంటే యుద్ధానికి స్వామి వెళ్ళినట్టు ఈ విగ్రహాన్ని పెట్టారనమాట. ఇంకా అగోండి దగ్గర నుంచి చూడండి, ఇంకోండి ఇంకా ఇవన్నీ అలాగే ఉన్నాయి. ఆ విగ్రహం నాకు అంత అది ఏంటంటే ఉగ్ర రూపం కింద అనిపించింది అనమాట. ఇంకా పూజకి వెళ్ళాను కదా, ఇంకా అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకొక కొంచెంసేపట్లో పూజ స్టార్ట్ అవుతుందండి ఉండండి అని చెప్పారు. ఇంకా నేను కూడా అందులో ఆ పూజలో చేశానన్నమాట. హారతి అంటే ఎంతమంది వస్తే అంతమందికి ఒక ప్లేట్లో ప్రమిద పెట్టి అందులో ముద్దాత కర్పూరం పెట్టి ఇచ్చారు. అందరూ ఒకసారి అందరు ఆడవాళ్ళు వచ్చాక ఇలా లైన్లో స్వామి ఎదురుగుండా పెట్టి ఆ దీపాన్ని వెలిగించి హారతి అంటే హారతి పాట పాడుతూ ఉంటే అందరూ ఒకసారి హారతి తిప్పమని చెప్పారనమాట. చాలా బాగుందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్. మామూలుగా నేను చూడటానికి వెళ్ళాను, వరుసగా అన్ని విగ్రహాలు చూసుకుంటూ వస్తూ ఇంకే మూడో విగ్రహం ఈయన్ని చూసేసి వెళ్ళిపోదాం ఇంటికన్నట్టు వెళ్తే ఇంకా వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు లేదండి ఉండండి కొంచెంసేపట్లో అఖండ హారతి స్టార్ట్ అవుతుంది అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి ఉన్నానన్నమాట. చాలా బాగా జరిగింది పూజ అయితేను, అసలు చాలా బాగుందన్నమాట. అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి కొంచెం లక్ ఉండాలి అనిపిస్తుంది కదా ఇలాంటప్పుడు. పర్లేదు నాకు లక్ బాగానే ఉంది అనిపిస్తుంది, ఎందుకంటే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను, అనుకోకుండా మంచిగా పూజలో పా పాల్గొనే అవకాశం ఇచ్చాడు స్వామి అయితే ఫుల్ హ్యాపీ అనిపించింది. వచ్చేద్దాం అనుకునే అంటే కొంచెం ముందు కొంచెం వెనకాల వెళ్ళినా సరే నేను ఆ పూజకు అందుకోకుండా ఉండేదేమో, పూజ చూసే అదృష్టం ఉండేది కాదేమో. బట్ నేను వెళ్ళడం అక్కడ పూజ స్టార్ట్ చేయడం అంతా కూడా బాగా కలిసి వచ్చినట్టు అనిపించింది. ఈసారి నాకు స్వామి మంచిగానే అనుగ్రహించాడు అనిపించింది అనమాట. ఇంకా అఖండ హారతి ఇచ్చేసాక అందరూ వెళ్ళి దర్శనం చేసుకోమని చెప్పి అన్నారు. దర్శనం చేసుకున్నాక ప్రసాదం పెట్టారనమాట. ఇంక ప్రసాదం తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. చాలా బాగా జరిగిందనమాట. ఈ మూడు అయితే తణుకులో చూడాల్సిన విగ్రహాలు అనమాట. తణుకు చుట్టుపక్కల ఎవరైనా ఉంటే గనక వీలైనంత వరకు వెళ్ళి మూడు విగ్రహాలని చూడండి. ఓకే మరి ఉంటా, బాయ్ బాయ్.